నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ప్రభుత్వ వ్యతిరేక ఓటును ఖచ్చితంగా చీలనివ్వను అన్నప్పుడు చాలామంది తనను నమ్మలేదు. బీజేపీతో సంప్రదించకుండా తెలుగుదేశం పార్టీతో పొత్తు ఉంటుందని ప్రకటించినప్పుడు కూడా చాలామందికి నమ్మకమే కలగలేదు. పొత్తు కోసం తన పార్టీ సీట్లనే తగ్గించుకున్నప్పుడు ఈ పొత్తు ఎక్కువ కాలం ఉంటుందని చాలామంది విశ్వసించనూ లేదు. ఆఖరికి కూటమి అఖండ మెజారిటీతో గెలిచాక కూడా వీరి కలిసి నడుస్తారంటే కూడా చాలామంది నమ్మలేదు. అయితే వారిద్దరు మాత్రం ఒకరి సిద్ధాంతాలను ఒకరు గౌరవించుకుంటూ, ఒకరి నమ్మకాలను మరొకరు మోస్తూ, ఒకరికి ఒకరు అన్నట్లుగా కలిసి నడుస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో నయా రాజకీయానికి సరైన నిర్వచనం చెబుతున్నారు Pawan Kalyan, చంద్రబాబు. తెలుగుదేశం, janasena, బీజేపీ కూటమిగా ఏర్పడ్డాయి. సీట్ల పంపకాల్లో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వచ్చినా కూడా వాటిని చక్కగా పరిష్కరించుకున్నారు. ప్రచార సమయాల్లో కూడా రకరకాల రూమర్స్ వచ్చాయి. ప్రత్యర్థులు కూటమి ఎంతో కాలం కలిసి నడవదని భావించారు, కోరుకున్నారు కూడా. దానికి తగ్గట్టుగానే పవన్ కళ్యాణ్కు ప్రాధాన్యత పెంచటం కోసం చంద్రబాబు లోకేష్కి ప్రాధాన్యత తగ్గించాడని కూడా వారు ప్రచారం చేశారు. అది నిజమని, అదే నిజమని చాలామంది నమ్మేశారు కూడా. ప్రచార సమయంలో జరిగిన కొన్ని పరిణామాలు చూస్తే వీటికి ఊతమిస్తాయి. ఒక స్టేజ్లో రెడ్ బుక్ అంటూ tdp శ్రేణుల్లో ఉత్సాహం నింపిన Nara Lokesh ఆ తర్వాత తన నియోజకవర్గానికే పరిమితమయ్యారే తప్ప మరి ఎక్కడా ఏ సభల్లో కనిపించింది కూడా లేదు. ఆ సమయంలో కూటమి ప్రచార బాధ్యతలను చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణే చూసుకున్నారు. అప్పుడే లోకేష్, Pawan Kalyan మధ్య దూరం పెరిగిందని, చంద్రబాబు వీరి మధ్య సయోధ్య కుదర్చటానికి ఎంతో ప్రయత్నిస్తున్నారంటూ కూడా వార్తలు వచ్చాయి. ఆ తర్వాత ఆ దూరం అలాగే ఉండిపోయిందని కూడా అన్నారు. ఈ వార్తలను ఎవరూ ఖండించలేకపోవటంతో అందరూ నిజమేనని నమ్మే పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో కొన్ని రోజుల క్రితం జరిగిన ఒక సంఘటన కూటమి సపోర్టర్స్కి ఎటువంటి అనుమానాలున్నా కూడా వాటిని పటాపంచలు చేసేసిందనే చెప్పాలి. ముఖ్యంగా ప్రత్యర్థులకి మాత్రం షాక్ ఇచ్చిందనే చెప్పాలి. ఈ మధ్య అసెంబ్లీలో Pawan Kalyan మాట్లాడుతూ మధ్యాహ్న భోజన పథకానికి dokka seethamma పేరు పెట్టాలని కోరారు. మరి తన కోరికని అసెంబ్లీ సాక్షిగా బయటపెట్టారు. దానికి వెంటనే విద్యాశాఖ మంత్రి Nara Lokesh నుండి సానుకూల స్పందన వచ్చింది. ఇప్పుడు మధ్యాహ్న భోజన పథకానికి dokka seethamma పేరుని ఖరారు చేస్తూ నిర్ణయం కూడా తీసేసుకున్నారు. ఈ నిర్ణయం పట్ల సర్వత్రా హర్షాతిరేకలు వ్యక్తమవుతున్నాయి. Pawan Kalyan కూడా సోషల్ మీడియాలో లోకేష్కి కృతజ్ఞతలు తెలుపుతూ ట్వీట్ కూడా చేశారు. విద్యార్థులకు అందించే మధ్యాహ్న భోజన పథకానికి ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణగా చెప్తూ ఉంటారు కదా dokka seethamma గారిని, మరి ఆ అన్నపూర్ణ dokka seethamma పేరు పెట్టడం నిజంగా హర్షణీయం అంటూ కూడా Pawan Kalyan అన్నారు. మరి ఇలా Pawan Kalyan కోరగానే అలా లోకేష్ సానుకూలంగా స్పందిస్తూ నిర్ణయం తీసుకోవటం ఈ రెండు పార్టీల శ్రేణుల్లో కూడా సానుకూల పవనాలు వీచేలా చేశాయి అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఈ ఒక్క సంఘటనతో Nara Lokesh Pawan Kalyan మధ్య దూరం పెరిగింది అన్న రూమర్లకు చెక్ పడింది. అలాగే Pawan Kalyan, లోకేష్, చంద్రబాబులు కలిసే ముందుకు సఖ్యతతో వెళుతున్నారు అని కూడా స్పష్టమైంది. ఈ సఖ్యత, పరస్పర గౌరవం ఇచ్చిపుచ్చుకోవటం అనేది ఇలాగే కొనసాగితే గనక వచ్చే ఎన్నికల నాటికి జగన్ ఇబ్బందులు పడక తప్పదు అని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. మళ్ళీ వచ్చేది కూటమి అని ఖరాఖండిగా కూడా ఇప్పుడే చెప్పేయొచ్చు. మరి మీరేమంటారు? మరి ఈ సఖ్యత ఇలాగే కొనసాగుతుంది అనుకుంటున్నారా? లోకేష్కి పవన్ కళ్యాణ్కి మధ్య విభేదాలున్నాయి అన్న మాట వాస్తవమే అంటారా? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.